Hello viewers, welcome to my channel. రెండు రోజులుగా సౌత్ ఇండియన్ ఫిలిం సర్కిల్స్లో Dhanush Nayanatara గొడవ గురించే చర్చలన్నీ నడుస్తున్నాయి. తన పెళ్లి, వ్యక్తిగత జీవితం మీద Netflix రూపొందించిన documentary beyond the fairy tale కోసం తన భర్త దర్శకత్వంలో తాను నటించిన నానుం రౌడీదా, అంటే తెలుగులో నేను రౌడీనే నుంచి విజువల్స్ తీసుకోవడానికి ఆ చిత్ర నిర్మాత అయిన Dhanush అంగీకరించకపోవడం, మూడు సెకండ్ల ఓ విజువల్ వాడుకున్నందుకు పది కోట్ల నష్టపరిహారం ఇవ్వాలని లీగల్ నోటీసులు ఇవ్వడంపై తీవ్ర ఆగ్రహంతో Nayanatara పెట్టిన ఇన్స్టా పోస్ట్ వైరల్ అయింది. ఈ వివాదంలో ఒక్కొక్కరు ఒక్కొక్కరి వైపు మాట్లాడుతున్నారు. తాను నటించిన సినిమా నుంచి ఓ విజువల్ వాడుకునే హక్కు Nayanatara కు లేదా, Dhanush ఇంత కమర్షియల్ అని కొందరు ప్రశ్నిస్తుంటే, నయన్ చేస్తుంది చారిటీ కాదు కదా, నిర్మాతగా Dhanush కు తన సినిమాపై హక్కులుంటాయి కదా అని ఇంకో వర్గం వాదిస్తోంది. Dhanush అభిమానులు నిన్నటి నుంచి నయన్ మీద తీవ్ర స్థాయిలో దాడి చేస్తున్నారు. నయన్ Vignesh Shivan కలిసి నాను రౌడీదా బడ్జెట్ అయిన కాడికి పెంచేశారని, సినిమా హిట్ అయిన Dhanush కు నష్టం రావడంతో అతను ఇబ్బంది పడ్డాడని, ఇప్పుడు కోట్లు తెరిచిపెడుతున్న డాక్యుమెంటరీ కోసం మళ్ళీ ఆ విజువల్స్ కావాలా అని ఆమెను ప్రశ్నిస్తున్నారు. ఇక Nayanatara సినిమా ప్రమోషన్లకు రాకపోవడాన్ని కూడా గుర్తు చేసి తిడుతున్నారు. అయితే నయన్ ఫ్యాన్స్ కూడా ఈ విషయంలో ఎదురుదాడి చేస్తున్నారు. Dhanush కోసం నయన్ చేసిన సాయాన్ని గుర్తు చేస్తున్నారు. అతడి ప్రొడక్షన్లో Shiva Karthikeyan హీరోగా రూపొందిన ఎదిర్ నీచిల్ సినిమాలో నయన్ సా Nayanatara ఐటమ్ సాంగ్ చేయగా దానికోసం పారితోషికం కూడా తీసుకోని విషయాన్ని Dhanush ఏ స్వయంగా ఓ ఇంటర్వ్యూలో వెల్లడించాడు. మరి తనతో ఒక పాటే ఫ్రీగా చేయించుకున్న Dhanush ఇప్పుడు ఆమె నటించిన సినిమాలో విజువల్స్ కోసం డబ్బులు డిమాండ్ చేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఇంతకీ ఈ వివాదం మీద Dhanush ఏం మాట్లాడతాడా అని అందరూ ఎదురు చూస్తున్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.